ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కానీ మిరపకాయ బజ్జీ తిని ఉంటారు, వంకాయ బజ్జీ తిని ఉంటారు, ఆలు బజ్జీ తిని ఉంటారు, పకోడీ తిని ఉంటారు అండ్ టమాటా బజ్జీ తిని ఉంటారు. కానీ కని విని ఎరగని తమలపాకు బజ్జీ ఎప్పుడైనా ఇది విన్నారా అండ్ మీరు తిన్నారా? మరి లేకుంటే ఈ వీడియో చూడండి స్కిప్ చేయకుండా. ఇందులో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా చేస్తారనేది ఒక్కసారి మీరు చూస్తే మాత్రం విడిచిపెట్టకుండా మరీ రోజు తింటూ ఉంటారు. And let start today video, skip చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తమలపాకు బజ్జీ ఫ్రెండ్స్ korutla లో. వాహ్,
ఇక్కడ
కర్ణం అని ఎప్పటి నుంచి లేస్తున్నావు ఇట్లా? కానీ ఇప్పటి వరకు తెలియదే.
అది బ్రెడ్ బజ్జీ, తమలపాకు బజ్జీ,
బ్రెడ్ బజ్జీ, తమలపాకు బజ్జీ,
టమాటా బజ్జీ కూడా వేస్తా.
టమాటా బజ్జీ కూడా. వావ్,
చెప్పిరా.
Nice nice. Korutla లో ఇది కిషాన్ షాపింగ్ మాల్ ఎదురుగా బజ్జీ బండి. ఇక్కడ వెరైటీస్ వెరైటీస్ బజ్జీలు దొరుకుతాయి ఫ్రెండ్స్. korutla లోకల్ వాళ్ళు అయితే వచ్చి విజిట్ చేయండి. టమాటా బజ్జీ, తమలపాకు bajji, bread bajji. First time friends తమలపాకు బజ్జీ తిని ట్రై చేస్తున్నా, ఎట్లుందనేది మీకు చెప్తాను నేను. వేడి వేడిగా అవుతుంది.
Bread bajji
Super friends, oh nice అదూర్. ఇంకా ఇక్కడ ఈయన ఏమేమి బజ్జీలు ఎత్తున్నా అనేది ఆయన నోటి ద్వారానే విందాము. ఆయనతో మాట్లాడుతూ ఏ బజ్జీలు ఎత్తులో చెప్పన్నా నువ్వు.
టమాటా బజ్జీ, వంకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ, బ్రెడ్ బజ్జీ, పాలకూర పకోడీ.
వావ్, సో నైస్. ఇన్ని రకాల బజ్జీలు అయితే ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్ korutla లో. ఇది మన telangana జగిత్యాల జిల్లా korutla లో. ఇది ఎక్కడ అంటే కిషన్ షాపింగ్ మాల్ ఎదురుగా ఈ బజ్జీ బండి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇటువైపు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయండి, ఒకసారి తిని చూడండి. చాలా అంటే చాలా వెరైటీ బజ్జీలు అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి.
ఏం కాదు.
There. Subscribe to my channel. And also press this bell icon.